Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. దైవస్వరం అనేటటువంటి వర్తమానాలను బట్టి ఆదరించబడుతున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు పేట ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా సంతోషం. మరి యొక్క ఛానల్ని మీరు ఎంకరేజ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. చాలామంది చాలా సంతోషకరమైనటువంటి ఫోన్లు చేసి వర్తమానం మాకు చెప్తా ఉంటే చాలా సంతోషపడతా ఉన్నాను. అనేక మంది ఆదరించబడుతున్నామని thank you so much. మీరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలుపంపులు పొందండి. ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు, అనేకులను దీవెనకరంగా మారుస్తాడు. Thank you so much. ఈరోజు దేవుని యొక్క మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దైవ వాక్యాన్ని ఒకసారి చూడండి. దినవృత్తాంతంలో రెండవ దినవృత్తాంతాల గ్రంథము 7వ అధ్యాయము 15, 16 వచనాలను ఒకసారి మనం చూసినట్లయితే, ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టిని నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా నేను దాని కోరుకొను పరిశుద్ధ పరిచితిని. నా దృష్టియు నా మనసును నిత్యము దాని మీద నుండును. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఈరోజు ఈ మాట ఏంటో తెలుసా? ఈ స్థలమందు చేయబడు ప్రార్థనల యందు నా కనుదృష్టి ఉంచుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంటే నీ ప్రార్థన మీద కనుదృష్టి ఉంచే దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున నువ్వు ఎన్ని దినముల బట్టి నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఆయన నిన్ను చూస్తున్న దేవుడని వాక్యము సెలవిస్తుంది. ఆయన ఎల్రోయి అయిన దేవుడు, ఆయన చూచుతున్నవాడు, ఆయన వినుచున్నవాడు, ఆయన మాట్లాడుచున్నవాడు. ఈ భూమి మీద ఆయన నిన్ను ఇక్కడ పెట్టిన దగ్గర నుంచి, అంటే నువ్వు తల్లి గర్భంలో పడిన నాటి నుంచి నేటి వరకు కూడా దేవుడు నిన్ను చూస్తున్నటువంటి దేవుడు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున దేవుని యొక్క మాట చేత నువ్వు బలపడతావని ఎంతగానో నేను ఆశపడతా ఉన్నాను. ఏంటో తెలుసా? నీవు చేసేటటువంటి ప్రార్థన మీద ఆయన కనుదృష్టి ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవును కదా, ఆయన నీ ప్రార్థన ఆలకించేవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, దేవుని యొక్క లేఖనాలు చూద్దాం. ఎక్కడంటే ఆయన మందిరములో మళ్ళీ మనం చేసేటటువంటి ప్రార్థన ఎక్కడ చేయాలి? మన ఇంటి దగ్గర ప్రార్థన చేస్తాం, అది వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన. కానీ మనకు ప్రాముఖ్యమైనది ఏంటంటే ఆయన యొక్క మందిరంలో మనం చేసేటటువంటి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఏమంటున్నాడంటే, ఈ స్థలమందు చేయబడి ప్రార్థన అంటే దేవుని యొక్క సన్నిధిలో నువ్వు నిలబడి చేసినప్పుడు ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మరి ఆయన మందిరంలో ఏముంటుంది? చాలామంది మందిరాలకు వెళ్ళరు. అయితే మందిరానికి వెళ్ళని వారి కొరకు కూడా నేను చెప్తున్నాను ఈ మాట. దేవుని మందిరానికి వెళ్ళండి, దేవుని మందిరంలో కూర్చోండి, దేవుని మందిరంలో వాక్యాన్ని ఆలకించండి. దేవుడు మీకు తోడై ఉంటాడు. ఆయన మందిరంలో ఏముంది? ఆయన మందిరంలో మనలను ఆనందింపచేసేవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
మనం యెషయా గ్రంథం 56వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూస్తే ఆ మాట మనకు కనబడుతూ ఉంటుంది. నా మందిరంలో వారిని ఆనందింపజేసేదను అని చెప్పేసి దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. దేవుని మందిరంలో నువ్వు వెళ్తే దేవుని మందిరంలో ఆనందం నీకు దొరుకుతుంది. తెలుసా, హన్నా కన్నీరు కార్చి మందిరం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆనందంతో కుమారుని దేవునికి సమర్పించింది. మనకు తెలియదా? దేవుని ప్రియులారా, దేవుని యొక్క సన్నిధి జెకర్యా తన బిడ్డల కొరకు ప్రార్థన చేసినప్పుడు ఒక ఆనందకరంగా ఆయన వార్తను తీసుకుని మందిరం నుంచి బయటకు వచ్చాడు. నువ్వు మందిరానికి వెళ్తే ఆ ఆనందము దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆయన మందిరంలో ఇంకేముందో తెలుసా? ఆయన మందిరంలో సమృద్ధి ఉన్నది దేవుని బిడ్డలారా. అందుకని కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 8వ వచనంలో కనుక మనం చూసినట్లయితే ఏముంటుందో తెలుసా? నా మందిరం యొక్క సమృద్ధి వలన సంతృప్తి నొందుదురు. చూసారా దేవుని బిడ్డలారా, సంతృప్తి నొందుతారు. ఎక్కడ? ఆయన మందిరములో. ఆ మందిరంలో సమృద్ధిలో నుంచి మనకేం దొరుకుతుందంటే సంతృప్తి దొరుకుతుంది. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళినా సంతృప్తి దొరకదు, మనుషుల దగ్గర దొరకదు. నీ దేవుని దగ్గర మాత్రమే నీకు ఆ సంతృప్తి, ఆయన సన్నిధిలో మాత్రమే ఆ సంతృప్తి నీకు దొరుకుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాదు, మందిరానికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే హగ్గయి గ్రంథము 2వ అధ్యాయం 9వ వచనంలో చెప్పినట్లుగా ఆయన మందిరంలో మనకి సమాధానము కలుగుతుంది. ఎవరి దగ్గర సమాధానం? దేవుని దగ్గర సమాధానం దొరుకుతుంది. ఇంకో మాట కూడా ఉంది దేవుని పిల్లారా, ఏంటో తెలుసా? హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనంలో చెప్తుంది, ఆయన మందిరము మహిమ చేత నింపబడింది. ఆయన మందిరములో మహిమ చేత నింపబడింది కనుక, ఆయన మహిమ కప్పి ఉన్నది కనుక నువ్వు ఆయన మందిరంలోకి వెళ్ళినప్పుడు నువ్వు ఆనందంతో గెంతులేసుకుంటూ బయటకు వస్తావు. నిరాశతో వెళ్ళేవాళ్ళు సంతోషంగా తిరిగి వస్తారు, బాధతో వెళ్ళేవాళ్ళు ఆనందంతో తిరిగి వస్తారు, ప్రశ్నలతో వెళ్ళే వాళ్ళు సమాధానంతో దేవుని మందిరం నుంచి తిరిగి వస్తారు. దేవుని మందిరానికి వెళ్ళండి. ఏ సంఘమైనా మీరు ఆదివారాలు మాత్రం మందిరం మానకండి. మీ సంఘానికి మీరు వెళ్ళండి, మీ దైవజనులకు మీరు కనపడండి, చక్కగా దేవుని యొక్క మాటలు మీరు నేర్చుకోండి, అనేకులకు ప్రకటించండి. అలా చేసినప్పుడు ఆయన మందిరంలో వెళ్ళుట ద్వారా దేవుడు చెప్తున్నాడు, నీవు చేసేటటువంటి ప్రార్థన మీద నా కనుదృష్టి ఉంచుతాను అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ ప్రార్థనలన్నీ దేవుడు ఆలకించాలని నేను ఆశపడతా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. God bless you. మరి ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి మహాకృపను బట్టి ఒక ప్రార్థన మనం చేసుకుందాం. అందరూ కూడా తల ఉంచినట్లయితే ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు నాయనా. ఈ స్థలమందు చేయు ప్రార్థన పైన నా కనుదృష్టి ఉంచుతానని మీరు వాగ్దానం చేశారు. అయ్యా, నీ మందిరంలో చేయబడేటటువంటి ప్రతి ప్రార్థనను మీరు ఆలకించేవాడే ఉన్నారు. నీ మందిరంలోకి వచ్చి వారిని నువ్వు ఆనందింపజేసేవాడువై ఉన్నావు, వారికి సమృద్ధిని కలిగించేవాడువై ఉన్నావు, వారికి సమాధానాన్ని ఇచ్చేవాడుగా ఉన్నావు. నీ మందిర మహిమ చేత నీ బిడ్డలను బలపరచువాడువై ఉన్నావు. ఏది ఏమైనా ప్రభువా, ప్రార్థన ఆలకిస్తున్నా నీ బిడ్డలందరినీ ఒకసారి దర్శించండి. ఇప్పుడే ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ శక్తితో ఈ బిడ్డలు నింపబడుదురుగాక, అనేకులకు దీవెనకరంగా ఉందురుగాక, కుటుంబం ఒక ఆశీర్వాదకరంగా ఈ కుటుంబము నిలుచునుగాక. అట్టి ధన్యత నీ బిడ్డలందరికీ అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen. God bless you. దేవుడు మనందరూ దీవించునుగాక. God bless you all. మర్చిపోకండి, ఈ యొక్క దైవస్వరమైనటువంటి ఈ ఛానల్ని అనేకులకు షేర్ చేయండి. ఖచ్చితంగా అనేకులు ఆదరించబడతారని నేను ఆశపడుతూ ఉన్నాను. God bless you. దేవుడు మిమ్మలను దీవించునుగాక.